హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి high neck plus prince cut. Prince cut చాలామంది హై నెక్ వేసుకునే వాళ్ళు ప్రిన్స్ కట్టే కంఫర్ట్గా ఉంటుంది అంటారు. అవును నిజమే. మీకు కూడా ఏది ఫ్రీగా ఉంటుంది, ఏది కంఫర్ట్గా ఉంటుందో నాకు కామెంట్ చేయండి. ప్లస్ మళ్ళీ సైజ్ వచ్చేసి 38 సైజు. 38 సైజుకి మనం ప్రిన్స్ కట్ ఎలా పెట్టుకోవాలి, ప్లస్ మళ్ళీ మనం నెక్ షోల్డర్ ఎంత పెట్టాలి, సైజుని బట్టి మారుస్తాయి అంట కదా, అలా ఎలా మారుతుంది అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను చూడండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అంటే వేరే వాళ్ళకి వెళ్తుంది వీడియో. అలా వెళ్ళడం వల్ల మనకు వ్యూస్ ఎక్కువైతాయి, వీడియోలు కూడా ముందు వేరే వాళ్ళకు కూడా వెళ్ళి వాళ్ళు కూడా నేర్చుకోవడానికి వీలవుతుంది అన్నట్టు. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకే, మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ముందు భాగం ప్రిన్స్ కట్టు మీకు మొత్తం క్లియర్గా చెప్తాను, వెనక భాగం మాత్రం చిన్న టిప్ తోటి చెప్పేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో బ్యాక్ చాలానే ఉన్నాయి వీడియోలని, వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని ఓన్లీ ప్రిన్స్ కట్ ఎక్కువ చెప్తాం అనుకొని బ్యాక్ నేను ఆల్రెడీ డ్రా చేసి చూపించిందే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసే ముందు లైనింగ్ క్లాత్ను వాష్ చేసుకున్న తర్వాత రెండు మడతలు ఉంటాయి కదా, ఈ రెండు కోర్లు అనేటివి అంచుల ఆపోజిట్ వేసుకోవాలి. ఆపోజిట్ వేసుకోవడం వల్ల నేత అనేది కరెక్ట్ వస్తుంది అన్నట్టు. నిలువు గీతలు అడ్డం గీతలు అనేది నేత ఉంటుంది. ఆ నేత కరెక్ట్ లేకపోతే మనకు కుట్టిన బ్లౌజ్ కూడా సరిగా కుదరదు. అది మనం ఇప్పుడు టైం వల్ల గుర్తించము, పెద్ద మనుషులు అయితే చాలా బాగా గుర్తిస్తారు. నేత అడ్డం నిలువ అనేది వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ పాయింట్. నేను ఇది హైనెక్ అని చెప్పాను కదా, ప్రిన్స్ కట్కి నార్మల్గా ప్రిన్స్ కట్ ఎలా కట్ చేయాలని వివరంగా చెప్తా, వీడియో లెంత్ అవుతుందని నేను ఇది ఆల్రెడీ పెట్టేసినాను, చూపిస్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ పాయింట్ వైజ్గా చెప్తాను చూడండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైట్ పెట్టుకోవాలి. మనం డాట్ పెట్టుకున్న ప్లేస్ నుంచి షోల్డర్ వరకు ఇలా పట్టుకొని హైట్ పెట్టేసుకోండి. ఇలా ఈజీగా హైట్ పెట్టుకోవడం వల్ల మనకు టేప్ తోటి మెజర్ చేసి అక్కడెంత వదలాలి ఇక్కడెంత వదలాలి అనేది కన్ఫ్యూజ్ ఉండదు అన్నట్టు. చిన్న కుట్టుకు వదిలేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చుట్టుకొలత పెట్టుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి చుట్టుకొలత. ఆ చుట్టుకొలత పెట్టుకునే ముందు ఓన్లీ వీపు పార్ట్ని మనం ఇలాగా రెండు మడతలు ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఒక 1 ఇంచ్ వదిలేయండి డాట్స్కి, ఇలా పెట్టేసేయండి. థర్డ్ పాయింట్ వచ్చేసి కింది నుంచి నెక్ కొలుసుకోండి. ఇలాగే నెక్ ఎంత ఉందో కూడా మనకు అర్థమవుతుంది. హై నెక్ కూడా కొలవాలంటే కొలవాలి. వాళ్ళు కొంతమంది హై నెక్ అయినా సరే వాళ్ళ పద్ధతుల ప్రకారం కొంతమంది తక్కువ పెట్టుకుంటారు, కొంతమంది ఎక్కువ పెట్టుకుంటారు, అలా క్లియర్ అయిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి కింది నుంచి చంకభాగం కొలుసుకోండి. కింది నుంచి చంకభాగం కొలుసుకుంటప్పుడు కొంచెం క్రాస్లో చెక్ చేసుకోండి, ఎందుకంటే కొంతమందికి క్రాస్ ఉంటుంది అన్నట్టు. ఈ క్రాస్ రావడం వల్ల చెస్ట్ ఎక్కువ ఉన్నది, వాళ్ళ బాడీ ఎక్కువ ఉన్నదని మనకు అర్థం చేసుకోవాలి. ఇలా క్రాస్లు వస్తుంది.
మళ్ళీ ప్లస్ కొంతమంది ఏం చేస్తారంటే నార్మల్గా బ్లౌజ్ హై నెక్ కానీ డీప్ నెక్ కానీ కొంచెం కట్ చేసుకుంటప్పుడు బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ కుదరాలి, ఇక్కడ వీపు దగ్గర ఇలా కొంచెం ఎగుడు దిగుడు వస్తుంది, ముడత వస్తుందని చిన్న పాయింట్ ఇలా క్రాస్ చేసుకోండి. ఈ పాయింట్ వల్ల మనకు బ్లౌజ్ చాలా బాగా కుదురుతుంది. ఇలా కుదరండి, ఇది పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇది ఫోర్త్ పాయింట్ అయింది కదా. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి షోల్డర్, నేను చెప్తాను చూడండి. నెక్స్ట్ పాయింట్ ఫోర్త్ అయినాక ఫిఫ్త్ పాయింట్ తీసుకోవాలి. ఫిఫ్త్ పాయింట్ తీసుకున్నప్పుడు వాళ్ళ హైనెక్ బ్లౌజ్ ఇచ్చిండ్రు అనుకోండి, ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి షోల్డర్ తీసుకుందాం ఫస్ట్. షోల్డర్ అంటే ఈ షోల్డర్ కాకుండా చెస్ట్ పాయింట్ తీసుకుందాం. చెస్ట్ పాయింట్ వచ్చేసి సిక్స్త్ పాయింట్. ఈ సిక్స్త్ పాయింట్లో చెస్ట్ ఎలా మెజర్మెంట్ చేసుకోవాలి, మనకు హైనెక్ అయితే ఇగో ఇలా ఇలా ఉంది చూడు, ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. చెస్ట్ను ఇలా డబుల్ ఫోల్డ్ చేసి వెనకది హైనెక్ అయినప్పుడు మనకి ఈజీగా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. నేను మెజర్ ఎంత వస్తుందో చెప్తాను చూడండి. ఎగ్జాక్ట్గా 9.5 వచ్చింది. అంటే 9.5 అంటే మనకు ఇక్కడ టేప్ను డబుల్ ఫోల్డ్ చేసుకుంటే 19 వస్తుంది. 19 19 38 అంటే ఇది బ్లౌజ్ సైజ్ వచ్చేసి 38. 38 బ్లౌజ్ సైజు, చెస్ట్ సైజుని బట్టి మనం బ్లౌజు చేసాం. ఇది 30 సైజు 38 వచ్చినప్పుడు మరి కింద ఎంత వచ్చింది, చాలా తక్కువ 8 అంటే ఇది 9 వచ్చింది కదా, ఇక్కడ 8 వచ్చింది వాళ్ళకి. వెస్ట్ వచ్చేసి 8 వచ్చింది, చెస్ట్ వచ్చేసి 9.5 వచ్చింది. చూడండి, మనం ఇలాగే 9.5 ఇది పెట్టేసుకోవాలి. చెస్ట్ పాయింట్ పెట్టుకున్న తర్వాత ఈ 9.5 చెస్ట్ పాయింట్ వచ్చినప్పుడు మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి, 40 వచ్చినా 38 వచ్చినా మనం 7.5 తీసుకోవాలి. ఈ 7.5 మనకు గెస్ ప్రకారం తీసుకుంటాం, కానీ నీకు కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు దాని ప్రకారంగా తీసుకోవాలి. ఈజీ మెథడ్ అన్నట్టు కొలత బ్లౌజ్ తోటి తీసుకోవడం. వాళ్ళ కొలత బ్లౌజ్ తోటే మనం high neck measure, high neck ఇచ్చినప్పుడు, హై నెక్ ఇయ్యనప్పుడు మెజర్మెంట్ నేను చెప్పిన అంటే దీనికి 7.5 వస్తుంది. 38 ఇంచెస్ వచ్చినప్పుడు చెస్ట్ రౌండ్ బట్టి మనకు వస్తుంది అన్నట్టు. దీన్ని చూపిస్తాను చూడండి. హై నెక్ వచ్చినప్పుడు మనం నెక్కులు కూడా కొంతమందికి హై నెక్ వెనకకు 3 ఇంచెస్ తీస్తాము, 1.5 తీస్తాము, 2 తీస్తాము. అలాగా ఇలా ఎంత వచ్చిందో కింద నుంచి మార్కింగ్ అలా వచ్చిన తర్వాత ఇది డబుల్ ఫోల్డింగ్ కరెక్ట్ ఫోల్డ్ చేసుకున్నాక మనం ఈ షోల్డర్ ఎక్కడికి వస్తుందో మనం అబ్జర్వ్ చేసుకోవాలి.
ఇలాగా ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకొని మొత్తం ఫీట్ ఎంత ఉంది, ఇలా ఈ ఫీట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సమానం పట్టుకో. ఇప్పుడు ఇలా కుట్టేసి మార్కు కుట్టుకు కూడా వదిలేసుకోవాలన్నట్టు. వదులుకొని ఇది ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పినంత కరెక్ట్ వచ్చిందా లేదా చెక్ చేద్దాం. 7.5 ఎగ్జాక్ట్గా వచ్చింది చూడండి. 7.5 వచ్చింది. 7.5 ఇక్కడ 7.5 పెట్టి ఇది ఒక లైన్ వేయండి. ఈ లైన్ వేసేటప్పుడు ఇది మనకు ఫిఫ్త్ పాయింట్ ఇది అయిపోయింది కదా, సిక్స్త్ పాయింట్ ఇది కదా, ఇది ఫిఫ్త్ పాయింట్. సిక్స్త్ పాయింట్లా అయిన తర్వాత ఈ సెవెంత్ పాయింట్ ఇది అనుకోండి. 7.5 పెట్టి ఇది మార్క్ చేసేయండి. 7.5 పెట్టుకోవాలి, పెట్టి మార్క్ చేయాలి. చేసిన తర్వాత అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడికి ఇక్కడికి క్రాస్ పెట్టుకోవాలని అడుగుతారు. బ్యాక్ పార్ట్ అస్సలు పెట్టుకోవద్దు, కొంచెం పెట్టుకుంటే పావించి పెట్టుకోండి. మనకు ఒకవేళ ఈ షోల్డర్ కరెక్ట్ ఉండి చంకల ముడతలు వస్తున్నాయి అన్నప్పుడు ఒక హాఫ్ ఇంచు బ్యాక్ పార్ట్ పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎలా చేయాలో చెప్తా నేను. ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తేనే ఇంత టైం అయింది, మీకు ఫస్ట్ నుంచి చెప్తే ఎంత అయితే చూడండి. మళ్ళీ వెనకనెక్ ఎంత దించాలి, 1.5 ఇంచు దించాలి. తనకి 1.5 ఉంది కాబట్టి 1.5 దించాలి. మనం 1.5 దించి దీన్ని ఇలా రౌండ్ షేప్ చేసుకోండి. ఇలా స్కేల్ తోటి చేసుకున్న ఇక్కడ మనం ఫీట్ అతకబెట్టే వరకు మాత్రం క్రాస్ రావద్దు. మళ్ళీ ఇది ఆమ్ రౌండ్కు ఇదికి సెట్ అయిందా చూసుకోండి. ఇలాగా ఎంత వచ్చిందో ఆమ్ రౌండ్ ఒక్కసారి చూసుకొని దాన్ని బట్టి మనకు అది కూడా కరెక్ట్ వచ్చిందో చూసుకుందాం. 8.5 వచ్చింది మనకి, ఇది కూడా అంతే వచ్చిందో చెక్ చేసుకుందాం. ఇక్కడ 8 వచ్చింది. ఎట్లొచ్చింది, మనకు తప్పు కాలేదు. 8.5 వచ్చిందన్న నేను ఇది 8 వచ్చిందన్న, ఇది 8 రావాలి మనకు. దీంట్లో మళ్ళీ ఇదొక్కటి ఇక్కడ షోల్డర్ దగ్గర మనం ఇక్కడ క్రాస్ చేసుకోవాలి. 2 పాయింట్స్ మనకి ఇక్కడ జరుగుతుంది పావించు. ఇప్పటి నుంచి చెక్ చేసుకుందాం. చూడండి ఎగ్జాక్ట్గా 8 వచ్చేస్తుంది. ఇక్కడ మనం షోల్డర్ జరపకపోతే భుజాలు అనేటివి ఇక్కడ కుదరదు, బ్లౌజ్ అనేది కుదరకపోవడం వల్ల మనం ఇవి షోల్డర్ చేంజ్ చేయాలి. ఇది క్లారిటీగా అర్థమైపోయింది అనుకుంటున్నాను. నెక్స్ట్ నేను ప్రిన్స్ కట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు భాగము బ్యాక్ పార్ట్లోని చిన్న చిన్న డౌట్లు అయితే క్లియర్ అయిపోయినాయి కదా. మనం ఈ రెండు మిస్టేక్ చేస్తే అస్సలు హై నెక్ బ్లౌజ్ కుదరదు. ఏది షోల్డర్ గుర్తించుకోవాలి, షోల్డర్ డౌన్ చేయాలి, ఈ ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి.
ఈ 2 పాయింట్స్ వల్ల మనకు chest point, shoulder down, arm round వల్ల మనకు హైనెక్ బ్లౌజ్ అయితే సింపుల్గా నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, ఫ్రంట్ పార్ట్ చూసేద్దాం. ఇదిగోండి ప్రిన్స్ కట్ కదా, స్ట్రైట్గా పెట్టుకోవాలి. అయితే బ్యాక్ ఇక్కడ కట్ చేసిన ప్లేస్ ఉంటుంది కదా, తెచ్చి ఇక్కడ పెట్టేసేయాలి. ఇక్కడ పెట్టేటప్పుడు మన క్లాత్ ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ ఇలా సరిపోతుందా ఈ పీస్లో అని చూసుకోవాలి. ఇలా జరుపుకోండి కరెక్ట్ వచ్చే వరకు. ప్లస్ ఇది కూడా మళ్ళీ ఇక్కడ చంక భాగంలో సరిపోతుందో చూసుకుంటూ పైనకు జరుపుకోండి. ఎందుకంత చిన్న క్లాత్ కూడా వేస్ట్ కాకుండా చూడాలంటే ఇక్కడ హ్యాండ్స్ రావాలి కాబట్టి మనకు ఇలా చిన్న పీస్ కూడా వేస్ట్ కాకుండా చూసుకోండి. ఇలాగా ఇలా కాజా పట్టికి ఉక్స్ పట్టికి ఈడేమన్నా తక్కువ పడుతుందా ఇలా మడత దగ్గర చూసుకోండి. ఇలాగనే ఇక్కడ చంక భాగంలో కూడా తక్కువ పడుతుందా చూడండి. ఒక 5 మినిట్స్ విను నువ్వు ప్రిన్స్ కట్ ఒకసారి అర్థమవుతుంది. ఫస్ట్ మనం ఏ బ్లౌజ్ అయినా సరే నీకు స్కేలే లేవా, చిన్న స్కేల్ ఏడుంది ఏడుంది ఏడుంది. ఫస్ట్ ప్రిన్స్ కట్ అన్నా కొంచెం తేడా ఉంటుంది, కానీ ఏ బ్లౌజ్ అయినా సరే ఫస్ట్ ఈ లైన్స్ అయితే వేసుకోవాలి. నువ్వు నార్మల్గా కూడా బ్యాక్ పార్ట్ కట్ చేసినాక ఫ్రంట్ పార్ట్ ఇలాగే వేసుకుంటావు కదా, లైన్స్ ఇలాగే వేసుకోవాలి. ఇది క్రాస్ మనం ఆల్రెడీ వెనక పార్టే కట్ చేసినాం కాబట్టి అలాగే వేసుకోవాలి. ఇక్కడ వరకు నెక్ అనేది పాయింట్ పెట్టుకోవాలి. ఇక్కడ వరకు ఇగో చంక పాయింట్ మొత్తం చుట్టూ ఎట్లుందో చంక పాయింట్ మనకు కావాలి కాబట్టి అది పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇగో ఇది కూడా ఈ పాయింట్ కావాలి చంకకు, ఇది కూడా పెట్టేసుకొని చంక రౌండ్ మొత్తం డ్రా చేయాలి. ఇక్కడ నేను రాసుకున్నవి వచ్చినాయి, ఇవన్నీ మీకు కన్ఫ్యూజ్ కావద్దు. ఇగో నేను వేరే మార్క్తో డ్రా చేస్తాను చూడండి. ఇది బాక్స్, అసలు బాక్స్ ఇది ఫస్ట్, నెక్స్ట్ ఇది. ఇది చూడు, ఇక్కడ 1 ఇంచ్ పెంచాలి ప్రిన్స్ కట్కి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచాలి, ఇక్కడ 2 ఇంచ్ పెంచాలి. పెంచేసిన తర్వాత ఈ లైన్స్ ఎట్లా రావాలి, ఈ పక్కల కుట్లు ఈడు ఉన్నాయి కదా, ఈ లైన్ వరకు ఇలా లైన్ చేయాలి. ఇది కరెక్ట్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది హాఫ్ ఇంచ్ పెంచేయాలి. ఇది పెంచినామా, ఇక్కడ 1 ఇంచ్ లోపలికి జరిపి క్రాస్లో మార్క్ చేయాలి. మళ్ళీ ఇక్కడ మార్క్ పెట్టుకున్నామా, ఇది కొంచెం దూరం వరకు ఇలా స్ట్రేట్గా వేసుకొని దీన్ని మళ్ళీ ఎలా మార్చాలి. ఫస్ట్ ఇది లోతుకు నేను ఇది డ్రా చేసిన కదా, ఈ పాయింట్ ఈ అసలున్న లోతు బ్యాక్ పార్ట్ కంటే హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా అన్నిటికీ తీసుకున్నట్టే. అది తీసుకునేటప్పుడు ఇక్కడ తీసుకుంటున్నాం, ఇది ఎందుకు జరిపిండ్రు అంటే ఇక్కడ నుంచి మనకి లోతు వచ్చేస్తుంది కాబట్టి, ఇక్కడ నుంచి మనకు ముడత రాకుండా వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచు జరపాల్సి వస్తుంది. చూడు, ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు మనకు ఇది మొత్తం కట్ చేసేయాలి. అంటే చాలామందికి ఈ లైన్ వరకే హాఫ్ ఇంచ్ తీసేస్తారు, ఈ లైన్ తీయరు. ఈ లైన్ తీయకపోవడం వల్ల ఏమవుతుంది, ముందు భాగంలో ముడతలు వస్తాయి. ఇక్కడ చంక భాగంలో మనకి ఇక్కడ ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. ఈ ముడతలు రాకుండా మనకి ఇక్కడ హాఫ్ ఇంచు బయటకు, హాఫ్ ఇంచ్ కాదు మినిమం దగ్గర దగ్గర 1 ఇంచ్ ఉంటుంది. ఈ 1 ఇంచ్ బయటకు లైన్ చేసుకొని ఆ లైన్ ద్వారా మనం లోతు తీయడం వల్ల మనకి ఇక్కడ ముడతలు రావు హై నెక్ వీటికి. ఫస్ట్ ఈ పాయింట్స్ అయ్యగానే, ఈ పాయింట్స్ తీయగానే వాళ్ళ నెక్ చూసుకోవాలి. వాళ్ళ నెక్ చూసుకుంటప్పుడు ఉక్స్ పట్టి చూసుకోవాలి. ఉక్స్ పట్టి చూసేటప్పుడు నెక్కు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళది షేప్ అనేది బ్రాడ్గా ఇచ్చిండ్రు కదా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా నెక్కు, హై నెక్లా బ్రాడ్నెస్ వచ్చేది, మనం అలాగే పెట్టుకోవాలి. ఇలా కుట్టుకు వదిలేసి ఇలా పెట్టుకోండి. ఒక్క మార్క్ ఇక్కడ వేసుకో. చేసుకున్న తర్వాత నెక్ ఈ లైన్ కంటే లోపలికి వచ్చింది కదా, మనం చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన పాయింట్ని ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడ ఇప్పుడు హాఫ్ ఇంచు 1 ఇంచు బయటకు తీసుకోవాలి. ఇలాగా క్రాస్లో లైన్ చేయాలి. చేసి ఇలా వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు బ్రాడ్గా రావడానికి మనం నెక్ అనేది ఇలా బ్రాడ్ డ్రా చేయాలి. ఇలా రావడం వల్ల నెక్ చాలా బాగా వస్తుంది. మనం ట్రెండింగ్లో నెక్కులు ఇప్పుడు ఇలాగే వేస్తున్నారు. ఇక్కడ మనకి ఎంత సన్నగా అవుతుంది చూడు, ఇది రావడం వల్ల నెక్ ఇలా సన్నగా కావడం వల్ల మనకి ఇక్కడ మళ్ళీ హాఫ్ ఇంచు తీసేయాలి. తీసేయాలంటే ఇక్కడ మనం ఈ పాయింట్లోకి క్రాస్లో కలుపుకోవాలి. హుక్స్ పట్టి పడులకు మొత్తం క్రాస్లో కలిపేసుకోవాలి. ఇక్కడ వరకు అర్థమైందా? హుక్స్ పట్టి వరకు. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మెయిన్ పాయింట్ అయితే ఇక్కడ నుంచి మనం 4 ఇంచెస్ పెట్టుకోవాలని నేను ఈ సైజుకు చెప్తున్నాను. అది ఎలాగో మీరు చూసుకోండి, కొలుసుకోండి. వీళ్ళ బ్లౌజు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందా అనేది ఎగ్జాక్ట్ పాయింట్ ఉంటుంది కదా, ఈ పాయింట్ ఎంత ఉందా అనేది కొలుసుకోండి, అంతే పెట్టుకోండి. చూడండి కుట్లతో సహా కరెక్ట్ 4 ఇంచెస్. ఇలా 4 ఇంచెస్ పెట్టుకోండి. పాయింట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇదే బ్లౌజుని షోల్డర్ నుంచి ఈ పాయింట్ దగ్గరికి మనం ఈ కరువు తీసే పాయింట్ దగ్గరికి ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫస్ట్ 10 ఇంచెస్ మొత్తం ఇది ఎంత ఉందో మన కిందికి అంత వచ్చేస్తుంది, అంతే పెట్టుకోవాలి. ఫస్ట్ 10 ఇంచెస్, 10 ఇంచెస్ దగ్గర ఈ పాయింట్ పెట్టాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ 6 ఇంచెస్ ఉంది, 16 ఇంచెస్ ఉందా మొత్తం. 16 ఇంచెస్ దగ్గరికి మనకు మార్క్ పెట్టేసుకోండి. ఇది వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కాబట్టి ఇవ్వకపోతే మనం పెట్టుకోవద్దు. 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఇది ఇలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రేట్ కలిపేసేయండి మార్క్.
ఇక్కడ మళ్ళీ కొలత బ్లౌజ్ కరెక్ట్ ఇస్తే ఇక్కడ చెక్ చేసుకోండి. నేను కొలత బ్లౌజ్ కరెక్ట్ ఇవ్వకుండా చెక్ చేయకుండా నేను చెప్తాను. ఇక్కడ అన్ని బ్లౌజులకు ఒకేలాగా ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకోండి, ఇక్కడ 2 ఇంచ్ మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ 1 ఇంచ్ మార్క్ని ఈ స్కేల్ ద్వారా ఇలా షేప్ కలపండి. కలిపి ఇక్కడ కూడా మళ్ళీ స్కేల్ ద్వారా ఇలా షేపు చంక వైపు కలుపుకోండి. చంక మధ్యలో వచ్చిన పాయింట్కే కలిపేసుకోండి, ఎందుకంటే మీదికే ఉండాలి, కిందికి రావద్దు. చూడండి ఇగో ఇలాగ వచ్చేస్తుంది అన్నట్టు. కిందికి డౌన్కి వచ్చేస్తే పక్కల కుట్ల దగ్గరకు వస్తాయి. ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ పాయింటే మనకు వచ్చింది. ఇది కింది దాకా కలుపుకోండి, 1 ఇంచ్ పెట్టింది, ఇది కింది దాకా కలుపుకోండి. ఇక్కడ నుంచి మన మెయిన్ లైన్ నుంచి బ్యాక్ పార్ట్ నుంచి ఒక 2 ఇంచ్ వరకు ఇలా ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ అనేది ఇలా కలుపుకోండి. ఈ ఇట్లా షేప్ ఈ ఇలా కలుపుకునేయడం వల్ల ఇక్కడ మనకు 3 ఇంచ్ తగ్గుతుంది కాబట్టి మనం ఇక్కడ 2 ఇంచ్ పెంచుకున్నాం. మొత్తం టోటల్గా మన బ్లౌజ్ లూజ్ ఎంత కావాలి, ఇది 13 ఉంది కదా, 13 ఇట్లకెళ్ళి 3 తీసేయాలి, ఎంత అవుతుంది? 10. మనకి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ 10 ఉందా లేదా చూసుకోండి. 10 కంటే ఎక్కువ ఉంటే మన సైడ్ కుట్లకు కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ ఉండదు. 9.5 ఉంది, ఉక్స్ పట్టి కాటి ఇటు పోతే మనకు 10. ఇక్కడ 2 ఇంచులు కాకుండా అప్పుడు 1.5 ఇంచ్ పెంచుకోవాలి. చాలామందికి ఇది చాలా తక్కువ పడుతుందని ఎక్కువ పెడతాను, 2 ఇంచులు పెడతాను, 1.5 ఇంచులు పడుతుంది తినకి సైజుని బట్టి. కింద చెస్ట్ పాయింట్ తక్కువ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న పాయింట్ని ఈ రెండు మొత్తం అతకబెట్టిన తర్వాత షేప్ ఇలా చేసుకోవాలి, దీన్ని ఇలా పక్కల కుట్ల కలుపుకోవాలి కుట్టిన తర్వాత. అప్పటి వరకు ఇది ఏం చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు వీడియో ఇక్కడ మనం కొంచెం కట్ చేసుకొని ఇది అతకబెట్టుకునేటప్పుడు ఇలా 2 పాయింట్స్ తీసేసి మళ్ళీ అతకబెట్టుకుంటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గుతుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుకుందాం. ఇలాగే కట్ చేసుకోండి ఎక్కువనే. నెక్ కూడా ఇలా బ్రాడ్గా రావాలి. మళ్ళీ ఇక్కడ కంపల్సరీ మనకి ఈ పాయింట్ వచ్చిన దగ్గర ఇక్కడ డాట్ వేసుకోవాలి. ప్రిన్స్ కట్ అయినా ఏ కటింగ్ అయినా కానీ. తర్వాత ఇవి కట్ చేసేయాలి. కట్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అవుతున్నామంటే ఇది ఉంచేసిన తర్వాత పైన ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోండి. ఓకే, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ప్రిన్స్ కట్, ఇది బ్యాక్, రెండు కలిపి చెప్పాను మీకు వీడియో. ఎవరికన్నా నాకు ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలి.